ఫైనల్గా ఇంటికైతే వచ్చేసాము. సో మనం ఈరోజు మేము వచ్చిన the very next day సముద్ర స్నానానికి వెళ్తున్నాం అనమాట. కార్తీక మాసం కాబట్టి కంపల్సరీ నది స్నానం కానీ సముద్ర స్నానం కానీ తప్పకుండా చేస్తాము. సో ఇప్పుడైతే మరీ ముఖ్యంగా మేము ఒక ఇంపార్టెంట్ అంటే ఒక వ్రతం నోచుకోవాలి అనుకుంటున్నప్పుడు, అది కూడా మొదటిసారి చేసుకోవాలి అనుకుంటున్నప్పుడు ఖచ్చితంగా మనల్ని మనం శుద్ధి చేసుకోవడానికి, ఆ వ్రత ఫలితం మనకి పూర్తిగా రావడానికి కంపల్సరీ నది స్నానం కానీ సముద్ర స్నానం కానీ చేయాలి. సో అదే పని మీద ఈరోజు మా ఇంటి దగ్గర నుంచి మా ఇంటికి దగ్గరలో ఉన్న బీచ్కి అయితే బయలుదేరాము. సో చాలామందికి తెలిసే ఉంటుంది, ఇక్కడ మంగినపూడి బీచ్ దగ్గర ఈ పక్కన ఈ కనిపించే వాటర్ అంతా ఎండబెట్టి సాల్ట్ చేస్తారనమాట. సో లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు కూడా సమ్మర్లో మీకు అప్పుడు చూపించాను, అక్కడ ఉప్పు ఉంది. ఇప్పుడైతే వాటర్ వేశారు, ఇంకా దాన్ని ఎండిపోయేదాకా అలాగే ఉంచుతారంట, ఉప్పు తయారు చేస్తారు. సో నేను బీచ్ దగ్గరికి వచ్చేసరికి ఎప్పుడు వెళ్ళే దారి కాకుండా ఈ లైట్ హౌస్ పక్క నుంచి ఒక చిన్న రోడ్డు ఉంది, ఆ రోడ్లో నుంచి బీచ్ దగ్గరికి పంపిస్తున్నారు. సో మొత్తం అన్ని బారికేడ్స్ పెట్టేసి పోలీసులు ఎక్కడికక్కడ సెక్యూరిటీ నిలబడ్డారనమాట. ఇక చూస్తున్నారా, నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా బందర్లో ఇంత రద్దీ. అంటే అంతకు ముందు కూడా ఉండుండొచ్చు, బట్ నేను ఆ టైంలో ఎప్పుడు రాలేదు. సో మా అత్తయ్య కూడా ఇదే ఫస్ట్ టైం చూస్తున్నారంట. వాళ్ళ పెళ్ళైన 30 ఇయర్స్లో మొదటిసారి ఇంత రష్ చూస్తున్నారంట. ఇంకా బైక్స్ మొత్తం కార్లంతా కొంచెం దూరంలోనే పార్కింగ్ ఏర్పాటు చేశారు. ఇక్కడ నుంచి ఇంకా ఎవరైనా సరే నడుచుకుంటూ వెళ్ళాలి. మేము యాక్చువల్గా ఈవినింగ్ 5:30కి క్లోజ్, కానీ మేము 4కి వెళ్ళామన్నమాట. ఊర్లోనే ఉన్నాం కదా, ఇంకా ఇంట్లో పనులన్నీ చేసుకొని వెళ్ళాము. బట్ అందరూ దూరం నుంచి వచ్చిన వాళ్ళందరూ ఆ టైంకి చాలామంది తిరిగి వెళ్ళిపోతున్నారు. సో లక్కీగా కొంచెం లోపల వరకు రిక్వెస్ట్ చేసాము, పిల్లలు ఉన్నారని చెప్పి బండి అయితే అలౌ చేశారు. ఇప్పుడు చలికాలం కదా, సో 5:30 వరకే ఉంటుంది. ఇంకా 5:30 దగ్గర నుంచి ఇంత వెలుతురు ఉండదు అనమాట, చీకటి పడిపోతూ ఉంటుంది. ఇంకా పోలీసులు వచ్చి విజిల్స్ వేసుకుంటూ ఇంకా అందరినీ వెళ్ళిపోమని చెప్తారు. 6 కల్లా ఆల్మోస్ట్ మొత్తం అంతా క్లియర్ చేసేస్తారు. ఇంకా ఒక మనిషి అనేవాడు అక్కడ కనిపించడు. సో మేము గబగబా వెళ్తున్నాం, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, మేము ఎక్కువసేపు స్నానం చేస్తాం, స్విమ్మింగ్ చేస్తామని అని అడుగుతున్నారు, మళ్ళీ డిసప్పాయింట్ అవుతారని హడావిడిగా వెళ్తున్నాము. వచ్చేదారిలో మోటు పట్లు మొత్తం 4 మెంబర్స్ వెళ్ళారు, నాకు తెలిసింది వాళ్ళిద్దరే. సో ఫొటోస్ దిగడానికి అనమాట ఇక్కడ పెట్టారు, చాలా బాగా అరేంజ్ చేశారు. సో కార్తీక మాసం మాత్రమే మా బీచ్ దగ్గర ఇంత హడావిడి ఉంటుంది, ఇంకా నార్మల్ టైంలో ఎవరు పెద్దగా కనిపించరు. ఈ కొబ్బరి చెట్లు అయితే లాస్ట్ టైం మనం వచ్చినప్పుడు ఓన్లీ లెఫ్ట్ సైడ్ మాత్రమే ఉన్నాయి, ఇప్పుడు రైట్ సైడ్ కూడా పెట్టారు. సో ఇక్కడ ఎక్కడ చూసినా సరే శివలింగాలు చేసి వాటి చుట్టూ చక్క ముగ్గులు పెట్టి దీపాలు పెట్టి బాగా పూజలు చేస్తున్నారు. కార్తీక మాసంలో సముద్ర స్నానం అయితే నాకు ఇదే మొదటిసారి. అంటే మేము బందర్కి దగ్గరలోనే ఉన్న చిన్నప్పటి నుంచి అంటే ఆ టైంకి రావడం పెద్దగా అలవాట్లేదు, ఎందుకంటే మనకి కార్తీక మాసంలో స్కూల్కి హాలిడేస్ ఉండేవి కాదు, ఇంకా మా అమ్మ వాళ్ళకి పని కుదిరేది కాదు, ఇంకా ఎప్పుడు రాలేదన్నమాట. ఇదే మొదటిసారి నేనైతే చేయడం. కానీ చెత్త అంతా బాగా పేరుకుపోయింది ఎక్కడ చూసి. మనమేమో చాలా భక్తితో చేస్తాము, కానీ ఇక్కడేమో వాటర్ చూస్తే ఇక అసలంతా బాగాలేవన్నమాట, బాగా మురిగ్గా ఉన్నాయి. కానీ తప్పట్లేదు, ఇంకా కార్తీక మాసం కాబట్టి ఇంకా దేవుణ్ణి మనసులో తలుచుకొని మనం చేసేదేదో మనం చేస్తాము, ఇంకంతా దేవుడికి వదిలేస్తాము. సో ఫస్ట్ అయితే నమస్కారం చేసుకున్నాను, దేవతలందరికీ నమస్కారం చేసుకొని ఇక అట్లా వెళ్ళి ఇంకా ఇలా తాళ్ళు కట్టారు ఎక్కడికక్కడ. మధ్యలో తవ్వినట్టున్నారు, అంత ఫ్లాట్గా ఉంది చాలా దూరం వరకు, అంటే ఎక్కువ ప్రమాదాలు జరగకుండా ఉండాలని. కానీ చాలామంది వాటిని దాటుకొని ఇంకా ముందుకి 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 అని ఏదో ఎక్సైట్మెంట్ కోసం వెళ్తున్నారు, చూసే వాళ్ళకి టెన్షన్ తప్ప. మేము మాత్రం అక్కడక్కడే పిల్లల్ని వేసుకుని ఆడుకున్నాం. మా అత్తయ్య గారు మావయ్య హాయ్ చెప్తున్నారు. ఇంతకీ కార్తీక మాసంలో సముద్ర స్నానం కానీ నదీ స్నానం కానీ ఎందుకు చేస్తామో మీకు తెలుసా? సో నాకు ఇప్పటి వరకు తెలియదు, బట్ ఇప్పుడు నేను చేస్తున్నాను కాబట్టి నేను తెలుసుకున్నాను అనమాట. అంటే మనం ఆ పని చేస్తున్నామంటే అది ఎందుకు చేస్తున్నాము, దాని తత్వం ఏంటి, తాత్పర్యం ఏంటి అని మనకు కూడా తెలియాలి కదా. సో కొన్ని తెలుగు పదాలు వాడుతున్నాను, బట్ సింపుల్గా చెప్పాలంటే దాన్ని ఎందుకు చేస్తున్నామో అర్థం తెలియాలి కదా. సో అందుకని నేను ఈసారి తెలుసుకున్నా. సో ఇలాంటి నది కానీ సముద్రం కానీ లేదంటే ఇంట్లో అయినా మనం చేస్తామంటే తెల్లవారుజామున లెగిసి ఆ టైంలో చంద్రుడి కిరణాలు ఆ వాటర్లో ఇంకా అలాగే ఉంటాయన్నమాట. సో ఆ వాటర్కి మనకి రోగాలు తగ్గించే శక్తి కానీ చాలా పవర్ ఉంటుంది అనమాట అందులో. అందుకే పూర్వంలో పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు, కార్తీక మాసంలో తెల్లవారుజామున స్నానము చాలా మంచిది, ఆ శివకేశవులకి బాగా ఇష్టమైన నెల అనమాట. సో అందుకని మనము సంవత్సరం అంతా చేయలేకపోయినా ఆ నెలలో మాత్రం వీలైనంత వరకు దీపాలు పెట్టుకోవడానికి ప్రయత్నించాలి. ఇలా సముద్ర స్నానం కానీ నది స్నానం కానీ చేయడానికి ప్రయత్నించాలన్నమాట. సో అలా వచ్చాము. ఫస్ట్ అయితే ముందు దండం పెట్టుకొని స్నానం చేసేసాక ఇంకా కాసేపు వాటర్లో ఆడుకున్నాము. ఇక నేనైతే నాకు శివుడు అంటే చాలా ఇష్టం పర్సనల్గా. ఇంకా అందరు చేశారు కదా, నాకు ఎప్పటి నుంచో అనుకుంటున్నా ఇలా సముద్రం ఒడ్డున ఒక చిన్న శివలింగాన్ని మట్టితో చేయాలి, ఒక గుప్పెడు నీళ్ళతో అన్న ఆ లింగానికి నేను అభిషేకం చేయాలి అని అనుకున్నాను. రామాయణం గురించి రకరకాల స్టోరీస్ విన్నప్పుడు అందులో కొన్ని లైన్స్ అయితే నాకు అలా బలంగా నాటుకుపోతాయి అనమాట. కొన్ని అయితే నా మనసుకి బాగా టచ్ అవుతాయి. అలాంటివి ఏంటంటే ఇంకా నేను ఎంత మర్చిపోవాలనుకున్నా మర్చిపోలేను. అందులో ఒకటి ఇది. రాముడు సీతమ్మ వారిని తీసుకొస్తారు కదా లంక నుంచి. సో తీసుకొచ్చిన తర్వాత ఆ విక్టరీకి, ఆ విజయానికి గుర్తుగా అమ్మవారు ఇద్దరు కలిసి ఒక శివలింగాన్ని ఆ సముద్రం ఒడ్డున ప్రతిష్ఠించాలనుకుంటారు. సో ఆ రెస్పాన్సిబిలిటీని హనుమంతుల వారికి ఇస్తారు. ఎగ్జాక్ట్గా అన్ని విషయాల్లో టైంకి ఉండే ఆయన ఎందుకనో తెలియదు ఆ రోజు ఒక గడియ వెనక ఉండడం వలన ఇక లేట్ అయిపోతుందనేసి సీతమ్మ వారు ఆ సముద్రం ఒడ్డున మట్టితోటి శివలింగం చేసి ప్రతిష్ఠిస్తారు. సో ఇప్పుడు అదే రామేశ్వరం, మనం అందరం వెళ్తూ ఉంటాం కదా యాత్రలకి. సో అది విన్నప్పుడు నాకు బాగా గుర్తుండిపోయింది. అందుకనే నేను ఎప్పుడన్నా అనుకుంటా సముద్రం ఒడ్డున ఇలా చిన్న శివలింగాన్ని చేసి ఒక గుప్పెడు నీళ్ళతో అభిషేకం చేయాలని. సో ఆయనకి బోలాశంకరుడు ఉట్టి నీళ్లు పోసినా ఆయన చాలా సంతోషిస్తాడు. ఆ సముద్రం పక్కనే శివకేశవుల గుడి ఉంటుంది. అంటే వెంకటేశ్వర స్వామి, శివుడు ఇద్దరు ఉంటారు. ఆ గుడికి వెనకాల ఒక 12 నూతులు ఉంటాయి. అందులో చుట్టూ సముద్రం అయినా కూడా ఆ నూతుల్లో మాత్రం మంచినీళ్ళు ఉంటాయి. సో ఇక్కడ బీచ్కి వచ్చిన వాళ్ళందరూ డెఫినెట్గా అక్కడికి వెళ్ళి ఆ మంచినీటితో కూడా స్నానం చేసి ఇక్కడ ఈ గుళ్ళో దర్శనం చేసుకుని వెళ్తారనమాట. సో మేము చిన్నప్పుడు అంతకు ముందు కూడా వెళ్ళొచ్చాము, కానీ మేము వెళ్ళిన రోజు బాగా పొద్దుపోవడం వలన ఇంకా గేట్లకి తాళాలు వేస్తారు. సో ఇంటికి తిరిగి వెళ్ళిపోతున్నాం. ఇంతకీ విషయం ఏంటంటే మాకు కార్తీక నోములు ఉన్నాయి కదా, సో అందుకనే ముందు రోజు మేము ఇలా సముద్ర స్నానం చేసాము. సో వీడియో నచ్చితే marchipokunda like chesyyandi. ప్రతి ఒక్క లైక్ నాకు చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.